రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలో మా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుపుకొని ఘన నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం రైతుల కోసమే పెట్టాడు, రుణమాఫీ చేశాడు. ఎప్పుడు రైతులకి నిరంతరమైన ఎనిమిది గంటల విద్యుత్తుని అందించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి కేరాఫ్గా మారడం జరిగింది. ఆనాడు కేవలం అప్పుడు కొన్ని వర్గాలకే పరిమితమైన ఈ చదువులు వీటిలన్నిటి నుంచి కూడా ప్రతి పేదవాడు చదువుకోవాలి, ప్రతి పేదవాడికి నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, నివాసం కలగాలని చెప్పని వారికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీతోటి అనేక మందికి ఆ రోజు ప్రాణదానం చేశారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ తోటి ఎంతో మంది ఈ రోజు ఉన్నత స్థితిలో ఉన్నారు. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రతి పేదవాడు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పి ఆయన తలంచడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగితే దాన్ని తాకేదానికి కూడా భయపడుతున్న పరిస్థితులు, కేసులు అవుతాయేమో అని. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా ఒక ఇబ్బంది జరిగితే ఒక ఐదు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల లోపల కుయ్ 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 అంటూ వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. నిజంగా ఆయన చనిపోతే ఈ రాష్ట్రంలో ఏ నాయకుడికి జరిగిన విధంగా ఎంతో మంది, వందలాది మంది వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఆ దుర్వార్త విని. అటువంటి ఒక మహానేత ఈ రాష్ట్రంలో ఆయన పరిపాలన కొనసాగలేదు, ఈ రాష్ట్ర ప్రజలకి అన్యాయం జరుగుతా ఉంది. ఆయన ఆశయాలు కొనసాగించాలంటే నిజంగా ఒక పార్టీ అవసరం అని చెప్పి వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత ఢిల్లీతో పోరు పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం కోసం ఆయన ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఒక అడుగు ముందుకు వేసి నాడు రాజశేఖర రెడ్డి గారు ఈ వైద్యం కోసం, విద్యార్థుల కోసం ఏదైతే శ్రమించాడో, నాడు వచ్చిన అధికారంలోకి వచ్చిన వెను వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యం మీద దృష్టి సారించారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ఈ వైద్యాన్నంతా కూడా కార్పొరేట్ చేస్తూ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిని ఉన్నతంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళకి విద్యార్థులు ప్రతి పేదవాడు ఇంగ్లీష్ మాధ్యమంలో చదవాలి. ఇంగ్లీష్ ఈ రోజు గ్లోబలైజేషన్ తర్వాత ఇంగ్లీష్ మాధ్యమం లేదే ఈ ప్రతి పేదవాడు ఎక్కడికి కూడా పోయి ఉపాధి కల్పన కోల్పోతున్నారనే ఉద్దేశంతో పేదవాడికి ఇంగ్లీష్ వైద్యం ఇంగ్లీషు విద్యను అందించేందుకు నాడు నేడు కార్యక్రమం ద్వారా ఒక ఇంగ్లీషు మాధ్యమం తీసుకొని రావడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాటి ప్రతిపక్షం ఈనాటి అధికార పక్షమైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎందుకు అని చెప్పని ఎద్దేవా చేయడం జరిగింది. ఆ రోజు పిల్లలని స్కూల్కు పంపించాలని అంటే ప్రతి పేదవాడు కూడా వారు పని చేసుకోలేని స్థితిలో, పంపించలేని స్థితిలో ఉంటే అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పిల్లవాడు స్కూలుకు వచ్చే విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు నిన్న చూసాం, విజయవాడలో జూనియర్ డాక్టర్లందరూ ధర్నా చేస్తా ఉన్నారు. నిజంగా వైద్య విద్య కోసం ఎంతో మంది నీట్ రాసినా వారికి ఎక్కడ కూడా సీట్లు దొరక్క గత ఈ ప్రభుత్వానికి పక్క రాష్ట్రంలో ఉన్న వారికి కూడా ఎంత తేడా ఉందంటే నిజంగా ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే అవకాశాన్ని కలిగించిన ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం. వైద్య విద్య కోసం ఎన్నో కలలు కంటే నాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వైద్య కళాశాలని ఈ రాష్ట్రానికి తీసుకుని వస్తే వాటిల్ని దుర్మార్గంగా పేదవాడు వైద్య విద్య చదువుకోకూడదనే దురుద్దేశంతో ఈనాటి ప్రభుత్వం ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ వారు జీరో జారీ చేస్తే జీవో జారీ చేసిన దాని మీద నిన్న వైద్య విద్య వైద్య విద్యార్థులందరూ కూడా నిన్న రోడ్డు మీదకి రావడం జరిగింది. వెను వెంటనే ముఖ్యంగా దళితుల మీద దాడులు, సామాజిక బహిష్కరణలు, ఎక్కడ చూసినా కుల వివక్ష, ఎక్కడ చూసినా ఈ నాయకుల మీద కావచ్చు, ఎక్కడ చూసినా దౌర్జన్యం దహనకాండ జరుగుతుంది. నిన్న దినాన్ని చూసాం, గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఏ ముప్పై ఐదు వేల మంది వరకు మహిళలు కనిపించట్లేదు, పిల్లలు కనిపించట్లేదు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు చిన్న బాలిక దగ్గర నుంచి వృద్ధురాల వరకు కూడా మన ప్రాణాలకు గ్యారంటీ లేని పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్రం కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో నిన్న చూసాం, ఎప్పుడో కార్యకర్తల మీద ఏదో దౌర్జన్యాలు జరుగుతున్నాయంటే ఏకంగా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ఒక సీనియర్ నాయకుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నిన్న హత్య చేయాలన్న తలంపుతోటి ఎంత దుర్మార్గంగా వారు ఆ ఇంటి మీద దౌర్జన్యం చేశారంటే ఇది ప్రజాస్వామ్యమని అడుగుతా ఉన్నాం. ఇటువంటి ఒక దుర్మార్గ పాలన పోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో రానున్న కాలంలో ప్రజాక్షేత్రంలో పోరాటానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.